నకిరేకల్ నియోజకవర్గం నకిరేకల్ మండలంలోని మంగళపల్లి గ్రామంలో గ్రామయువత ఆధ్వర్యంలో గ్రామ హైస్కూల్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొని బదిలీ అవుతున్న ఉపాధ్యాయులను మెమెంటోలతో సత్కరించి గౌరవ ఎంపీపీ అనంతరం వారు మాట్లాడుతూ ఈ ఉపాధ్యాయులు మన గ్రామ స్కూల్ని విద్యా, సాంస్కృతిక మరియు క్రీడల్లో విద్యార్థులను ఉన్నత స్థాయిలో ఉంచారని, వారు చేసిన సేవలు మనం ఎన్నడూ మరవద్దని, ట్రిపుల్ ఐటీలో మన స్కూల్ విద్యార్థిని తేజకు సీట్ రావడం మన ఊరికి ఎంతో గర్వకారణమని, క్రీడల్లో జాతీయ స్థాయిలో మన ఊరి పేరును నిలబెట్టారని, రాష్ట్ర స్థాయి క్రీడను ఒక పల్లెటూరులో సకల సౌకర్యాలతో నిర్వహించడం మన ఊరికే గర్వకారణమని అన్నారు. ఈ క్రీడల నిర్వహణకు దాతలతో పాటు ముఖ్యంగా మంగళపల్లి యువత మొత్తం తామై నిర్వహించిన తీరు అభినందనీయమని, అందుకని ఈ ఉపాధ్యాయుల సేవలు మనం ఎప్పుడూ మరవద్దు అని, అనంతరం నూతన ఉపాధ్యాయులు కూడా విద్యార్థులతో మమేకమై వారి భవిష్యత్తుకు మార్గదర్శకులు కావాలని వారు అన్నారు. హై స్కూల్ అండ్ ప్రైమరీ ప్రధాన ఉపాధ్యాయులు వీరారెడ్డి, కరీం, గ్రామ పెద్దలు, ఉపాధ్యాయ బృందాలు, నూతన అండ్ ఎక్స్ స్కూల్ చైర్మన్లు, విద్యార్థుల తల్లిదండ్రులు, పూర్వ విద్యార్థులు, గ్రామ యువత పాల్గొన్నారు.
నాగేశ్వర్ మేడం, మీ మంగళపల్లి నుంచి ఉపాధ్యాయ బృందం మొత్తం వెళ్ళిపోతుంది మేడం అని చేశారు. అసలు నేను షాక్ అయ్యాను. సార్ మీరు తర్వాత ఫోన్ చేయండి, ఇలాంటి విషయాలు చెప్పకండి అని చెప్పారు. వర్షం వస్తుంది. సరే సార్, ఇప్పుడు ఇంతసేపు అయింది కాబట్టి పాపం అందరూ కూడా వెయిట్ చేయలేకపోతున్నారు. సార్ల గురించి అందరు చెప్పారు. ఇప్పుడు ఇక్కడ నుంచి వెళ్ళిపోయిన ఉపాధ్యాయ బృందానికి ప్రమోషన్ల మీద ప్రమోషన్లు కొడుతూ ఇంకా పై ఎత్తుకు ఎదగాలని ఉపాధ్యాయ బృందాన్ని అందరినీ నేను ఆశీర్వదిస్తున్నాను సార్. ఏమనుకోండి, చిన్నదాన్ని అయినా సరే మీ మీ దాన్ని. ఇప్పుడు వచ్చే సార్లకు కూడా అందరికీ welcome sir. ఇక్కడ విద్యార్థులు కానీ, పిల్లల తల్లిదండ్రులు కానీ, యువత కానీ, గ్రామ పెద్దలు కానీ అన్ని విధాలుగా వాళ్ళకి సపోర్ట్గా ఉంటారు. సార్ వాళ్ళకి ఇక్కడ హెచ్ఎం గారు చాలా మంచి వర్క్ చేస్తారు. ఆ సార్ని కలుపుకొని మీరందరూ కూడా ఉపాధ్యాయ ఇప్పుడు కొత్తగా వచ్చిన ఉపాధ్యాయ బృందానికి వా సార్తో ఏదైతే ఉందో పిల్లలతో అటాచ్మెంట్ కావాలని మరొకసారి కోరుకుంటున్నాను. ఇంకొకటి లాస్ట్ నేను ఒకటే చెప్పి ముగిస్తాను సార్, ఏమనుకోవద్దు హెచ్ఎం గారు. అంటే నేను చెప్పేది ఏంది అని అంటే, పిల్లలకు సార్లకు ఇప్పుడు అటాచ్మెంట్ లేదు కాబట్టి సార్ ఇది మీరు వినాల్సిందే సార్, ఇది పిల్లలకు కూడా అవసరం లేదు, ఓన్లీ మీరు వినాల్సిందే. ఇది ఇది ఒక్కటే. పిల్లల తల్లిదండ్రులకు కొత్తే, గ్రామ యువతకు కొత్తే, పిల్లలకు కొత్తే, సార్లు మళ్ళీ వీళ్ళకు కొత్తే, సార్లు గ్రామాలకు కొత్తే. కాబట్టి నేను చెప్పేది ఏంది అని అంటే సార్, ఓన్లీ కేవలం సిక్స్ టు టెన్త్ వరకే ఉంది. అయితే ఒక్కొక్క దాంట్లో తీసేసి టెన్ మెంబర్స్ ఫిఫ్టీన్ మెంబర్స్ ఉంటారు, అంతకన్నా ఎక్కువ లేరు ఇప్పుడు మన దాంట్లో. కాబట్టి ఇప్పుడు అందరి దగ్గర వాట్సాప్ ఫోన్లు ఉన్నాయి సార్, అందరి దగ్గర, పేరెంట్స్ దగ్గర ఉన్నాయి, ఇంటి దగ్గర, సార్ల దగ్గర ఉన్నాయి. కాబట్టి దయచేసి ఏమి అనుకోవద్దు సార్, మీరు కొంచెం రిస్క్ అయినా సరే గ్రామస్తులు మాకు చదువు బాగుంది, యాక్టివిటీస్ బాగున్నాయి అని నమ్మకం వచ్చేలాగా హెచ్ఎం గారిని నేను కోరుకుంటున్నాను. అన్ని సిక్స్త్ క్లాస్ ఒక గ్రూపు, సెవెంత్ క్లాస్ ఒక గ్రూపు, ఎయిత్ క్లాస్ ఒక గ్రూపు, నైన్త్ క్లాస్ ఒక గ్రూపు, టెన్త్ క్లాస్ ఒక గ్రూపు, ఇట్లా చేసి పేరెంట్స్ని అన్ని గ్రూప్ చేయండి సార్. పిల్లల పేరెంట్స్ తల్లిదండ్రుల నెంబర్లు తీసుకొని ఏ దానికి ఆ దానికి డివైడ్ చేయండి సార్. సిక్స్ టు టెన్త్ వరకు చేసిన తర్వాత వాళ్ళకు ఫస్ట్ యూనిట్లో ఎన్ని మార్కులు వచ్చినాయి, సిక్స్త్ క్లాస్లో, సెవెంత్ క్లాస్లో ఎన్ని యూనిట్, ఇట్లా ప్రతి బేసిక్ యూనిట్ ఎగ్జామ్ కాగానే తల్లిదండ్రులకు ఫార్వర్డ్ చేయండి సార్. ఇప్పుడు రజితకి ఇన్ని వచ్చినాయి.
పూర్వ ఎంపీపీ గారు, గ్రామ పెద్దలు మరియు విద్యా committee chairmans, P S head master గారు, ఒక కుటుంబ సభ్యులుగా ఈరో ఈ పాఠశాలలో ఉంటూ నాతో పాటు వీడ్కోలు పొందుతున్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు, గ్రామ యువతకు, పెద్దలకు, నా విద్యార్థులు తొమ్మిది సంవత్సరాలు ఈ పాఠశాలలో నేను పనిచేసి పనిచేశాను. ఒక ప్రతి బ్యాచ్లో ఒకరికి ఒకరికి మాత్రమే, ఒకరు లేదా ఇద్దరికి మాత్రమే ఫోన్ చేయడం జరిగింది. ఈరోజు మా వీడ్కోలు సమావేశం ఉంటుంది. గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే రండి అని వారికి చెప్పడం జరిగింది. గ్రామంలో ఉన్నటువంటి నా విద్యార్థులందరూ ఈరోజు వచ్చారు, చాలా సంతోషంగా భావిస్తున్నాను. మరియు నా రెండు కళ్ళలా భావించే నా విద్యార్థులు అందరికీ శుభాశిస్సులు తెలియజేస్తూ ఉన్నాను. నా కాలి కింద ఉన్నటువంటి ఒక పాదధూళి ఈరోజు ఈ పాఠశాల నుంచి వెళుతున్నందుకు ఒక చలనం అనేది వస్తూ ఉంది. కానీ తప్పని పరిస్థితిలో ఈ పాఠశాలను వదిలిపోతున్నందుకు చాలా బాధగా ఉంది. ఈ పాఠశాలకు నేను వచ్చే ముందు రెండు వేల పదిహేనులో కౌన్సిలింగ్ జరుగుతూ ఉంది. కౌన్సిలింగ్లో చాలా ప్లేస్లు ఉన్నవి, నకిరేకల్ మండలంలో కానీ గౌరారం మండలంలో కానీ. మాది స్వగ్రామం, మా సొంత ప్రాంతం శాలిగౌరారం మండలం. ఆ ప్రాంతానికే పోవాలనేటువంటి ఆలోచన నాకు బాగా ఉంది రెండు వేల పదిహేనులో. కానీ మంగళపల్లి పాఠశాలలో ఒక మాకు బయాలజీ బోధించినటువంటి టెన్త్ క్లాస్లో జెడ్పిహెచ్ఎస్ మాదారంలో, నేను మాదారంలో టెన్త్ చదివాను. మంగళపల్లిలో రామచంద్రయ్య సార్ చేస్తూ ఉన్నాడని ఆ విధంగా ఇక తెలిసింది. ఎప్పుడైతే ఆ కౌన్సిలింగ్లో మేము ముందుగానే అనుకుంటూ ఉంటాం, ఏ స్కూల్కి పోతే ఏ హెడ్ మాస్టరు ఉంటారు, అక్కడ స్ట్రెంత్ ఎంత, ఎట్లా ఉంటుంది, ఊరు ఎట్లా ఉంటుంది, పిల్లలు ఎట్లా ఉంటుంది, కొంచెం అబ్జర్వేషన్ చేసుకొని ఆ ఊరిని ఎంపిక చేసుకోవడం జరుగుతూ ఉంటుంది. ఇట్లా మేము వెతుకుతున్నటువంటి క్రమంలో ఇక్కడ
కార్యక్రమాలు చేసుకుంటూ పోయినాం కానీ వాటి గురించి చెప్పడం అయితే నాకు రాదు. మరి నేను రెండు వేల పద్దెనిమిది జూలై పదకొండులో ఇక్కడ రావడం జరిగింది. మరి అప్పుడు ఉన్నటువంటి ప్రధానోపాధ్యాయులు మా గురుగారులు రామచుక్కం సార్ ఉండే, మరి నన్ను జీర్ణం చేసుకున్నటువంటి సారు మా ఆత్మీయ అన్నగారు సత్యనారాయణ సారు. మరి ఆ రోజు వచ్చినాక నాకు దృష్టి అంతా గ్రౌండ్ మీద పడింది. గ్రౌండ్ ఉంది కానీ నాకు కావాల్సినంత ప్రయోజనకరంగా లేదు. మరి ఏమంటే పక్కన జాల రవి ఉండే తమ్ముడు, నేను చూసిన డ్రోజర్తో నడుపుతుండే. అంటే నాకు అప్పటికి పరిచయం లేదు. డ్రోజర్ చూడంగానే ఈ డ్రోజర్ రోనో కానీ వీళ్ళని పరిచయం చేసుకోవాలి, దీన్ని దున్నియాలి అని అనుకున్నా. తమ్ముడు నాకంటే ముందే నన్ను అప్రోచ్ అయ్యి వచ్చిండు, పరిచయం అయ్యిండు. అయినాక సార్ అంతా బాగానే ఉంది అంత, మీ గ్రౌండ్ మొత్తం ఒక గంట సేపు క్లీన్ చేయాలి తమ్మి అంటే వచ్చిండు, క్లీన్ చేసిండు, ఒక ట్రాక్ కూడా వేసిండు. అప్పటి నుంచి ఒక ట్రాక్ అనే దానికి పునాది పడింది. మరి అప్పటి నుండే మన పాఠశాలలో కబడ్డీ క్రీడ బాగా ప్రాచుర్యం పొందింది. కబడ్డీ క్రీడలో మండల స్థాయిలో కూడా ఎన్నోసార్లు ప్రథమ స్థానాన్ని పొంది, మరి రాష్ట్ర స్థాయిలో కూడా మన రక్షిత ఆధ్వర్యంలో మన మంగళపల్లి పేరు మరి అప్పట్లో ప్రాచుర్యం రావడం జరిగింది. మరి అదేవిధంగా ఇక్కడికి వచ్చినాక నిజంగా మా నగేష్ అని అన్నాడు, మంగళపల్లి ప్రతి ఒక్కరికి ఒక అదృష్టాన్ని కలిగిస్తుందని. మరి నాకు కూడా ఒక మంచి అసోసియేషన్కు ఒక ఉమ్మడి జిల్లా ప్రధాన కార్యదర్శి పదవి రావడం జరిగింది. మరి ఆ ప్రధాన కార్యదర్శి పదవి రావడంతోనే మన ఈ మంగళపల్లి ఒక జాతీయ స్థాయిలో ఒక వెలుగు వెలిగిందని నేను భావిస్తున్నా. ఎందుకంటే అప్పటికి కొన్ని టోర్నమెంట్లు మన పిల్లలు పోతున్నారు. మరి మా స్టేట్ సెక్రటరీ ఫోన్ చేసి, నువ్వు మంగళపల్లి కూడా ఒక రాష్ట్ర స్థాయి అంటే మీ నల్గొండ జిల్లాలో మన నల్గొండలో ఒక రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ పెట్టరాదు అంటే నేను ఫస్ట్ మా ఉస్మానాతో డిస్కస్ చేసిన. సైలెన్స్ ఒక అర్ధ గంటలో అయిపోతుందిరా అన్న, మనకు ఒక రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ పెట్టే అవకాశం మనకు వచ్చిందన్న, దీన్ని ఎట్లా వినియోగించుకుందామంటే అన్న ఎమ్మటే పెడదామన్న మంచి అవకాశం వచ్చింది, ఈ అవకాశాన్ని వదులుకోవద్దన్న అని చెప్పిండు. ఇక ఎమ్మటే మా హెడ్ మాస్టరు అప్పుడు సత్యనారాయణ సారు, సార్తో మాట్లాడి అన్న నేను లైబ్రరీ దాకా పోయేస్తా అని చెప్పి మా లైబ్రరీ తమ్ముళ్ళు వాళ్ళకు ఫోన్ చేసిన, తమ్మి నేను లైబ్రరీకి వస్తున్నా అందరికి అక్కడికి రారే అని చెప్పి పోగానే నాగేందరు, మధు, చారి, శ్రీకాంత్, ప్రభాకరు, మన ప్రకాషు, మన వంశీ, అరుణు, శివ, నరేషు వీళ్ళందరూ అక్కడ సమావేశమై ఇట్లా రాష్ట్ర స్థాయి టోర్నమెంట్ చేసేటువంటి అవకాశం మనకు వచ్చింది, మరి దీన్ని పెడదాం అనుకుంటున్నాం అనగానే వాళ్ళు నిజంగా అప్పుడు ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయ్యింది. అప్పుడే దాతల కాడికి పోయినా ఒక ఆయన యాభై వేలు ఆయన రాసిండు. అప్పటి నుంచి ఒక ఐదారు రోజులు కష్టపడి మన గౌరవ అప్పటికి గౌరవ ఎమ్మెల్యే చిరుమర్తి లింగయ్య గారు కూడా ఒక లక్ష యాభై రూపాయలు.
వాళ్ళకు కూడా రెండు రోజులకు తెలిపోతుంది వస్తుందా రాదా అని. ఒకవేళ వాళ్ళకి సీట్ వచ్చిందంటే మొత్తానికి మొత్తంగా ముగ్గురు మన నలుగురు త్రిబుల్ ఐటీలు అవుతారు. మూడు స్పోర్ట్స్ పరంగా వస్తుంది, ఒకటి విద్య పరంగా. వీళ్ళు రేపు ఎదిగి ఒక స్థాయిలో నిలబడ్డారంటే దానికి కారణం ఎవరైతారు? మీ గురువులు మొత్తం అవుతారు. వాళ్ళకి మొన్న వచ్చిన గ్రేడ్లల్లా ప్రభుత్వ స్కూళ్ళల్లా నగరికల్ ప్రభుత్వ స్కూల్తో పోటీ పడ్డాం మనం. అంత బాగా నాణ్యమైన విద్యనిచ్చారు ఈ స్కూల్లో సార్లు. కల్చరల్ యాక్టివిటీస్ అట్నే ఉన్నాయి, స్పోర్ట్స్ అట్నే ఉన్నాయి, విద్య అట్నే ఉంది. మౌలిక సదుపాయాలు కూడా గ్రామ పెద్దలైనా ప్రజాప్రతినిధులైనా ఈ స్కూల్కు మంచిగా కల్పించారు. మాకు ఆ మౌలిక సదుపాయాల కల్పనలో మమ్మల్ని కూడా బాధ్యులను చేసిరు. మేము కూడా ఎత్తుకున్న బాధ్యతలు నిర్వహించినాం. ఆ మాకు ఆ స్థానం కల్పించినందుకు ముఖ్యంగా ఉపాధ్యాయ బృందాన్ని అందరికీ కూడా కృతజ్ఞతలు సార్. ఇంకా నేను చెప్పేది ఏంటంటే కొత్తగా వచ్చిన ఉపాధ్యాయులు సార్, మాకు మీ అనుభవం తేజీ నాకు లేదు, కానీ నేను మీకు రెండు మూడు డైరెక్షన్లు వేయదలుచుకున్నా. మీరేమున్నా కేవలం నేను స్కూల్కి వస్తా, నా సబ్జెక్ట్ చెప్పుకుంటా, మళ్ళీ నేను వెళ్ళిపోతా అంటే మాత్రం కష్టం సార్. ఈ మంగళపల్లిలో మీరు ఇమడలేరు. ఈ మంగళపల్లిలో విద్యార్థులకే కాదు విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఒక విప్లవం, I mean ఒక మార్పు తీసుకొచ్చారు సార్లు ఇక్కడ. వాళ్ళు చెప్పి మీరు కేవలం విద్య చెప్పుకొని పోతా అంటే వాళ్ళు వినరు, స్కూల్కి వచ్చి అడుగుతారు. మీరేం చేస్తారంటే వచ్చిన కొత్తలో మొత్తం పిల్లలు ఈ ఇయర్ టాప్ ర్యాంక్ రావాలని చెప్పి వాళ్ళని రాసి రంపాన పెట్టాలని చదువు ఒకటే చెప్తారు. చదువు ఇంపార్టెంట్ కాదు, చదువు చెప్పండి. చదువుతో పాటు మైండ్ ఫ్రీ అవ్వడం కోసం కల్చరల్ యాక్టివిటీ కూడా ప్రాధాన్యత ఇవ్వండి, స్పోర్ట్స్ ప్రాధాన్యత ఇవ్వండి. మీరు కేవలం ఉద్యోగం విషయంలోనే కాదు, పిల్లలతోటి మమేకం కావాలి. మేము మీరు ఈ టీచర్లు ఎట్టుర్రో మేము మీ నుంచి కూడా అదే రిజల్ట్ ఆలోచిస్తున్నాం. మీరు అదే స్పిరిట్ తోటి పనిచేయండి. మీ మా యువత అయినా పెద్దలైనా ఇంకా ఏ స్టేట్ మీట్ కాదు ఏది నిర్వహించినా మీ మీకు విద్య పరంగా ఏ పరంగా సహకరిస్తాం. మీ పేరుకు ఎక్కడ కూడా భంగం కలిగియం. మీరు ఇక్కడ డ్యూటీ చేసిన రోజులు మేము భరోసిస్తాం. ఆ స్పిరిట్ తోటి కొత్త కొత్త సార్లు అందరు పనిచేయండి.
మీరు అక్కడ మేము మీ గురించి తెలుసుకున్నాం, మీరు అక్కడ ఉత్తమ ఉపాధ్యాయులు. ఇప్పుడు మా దగ్గర నుంచి ఎట్లా సార్ వెళ్ళారో మీరు అక్కడ ఉత్తమ ఉపాధ్యాయులు మేము తెలుసుకున్నాం. ఆ ఉత్తమాన్ని ఇక్కడ చూపించండి, అన్ని అన్ని యాక్టివిటీస్లలో చూపించండి, మీలో ఉన్న కళను తీయండి. ఒక్క చదువు అనే కాదు, మీరు ఏ విధంగా ఇంకా మీకు ఆల్రెడీ ఏదో కళ సిద్ధాస్తులు అయి ఉంటారు, ఆ కళను వెలికి తీసి పిల్లలను కూడా బయటికి తీయండి. దాంట్లో ఈ మట్టిలో మాణిక్యాలను తీస్తే వీళ్ళు మళ్ళీ రాష్ట్ర ఎక్కడికి వెళ్ళినప్పుడు ఉద్యోగం తలుచుకునేది మిమ్మల్ని, మమ్మల్ని ఏం తలుచుకోరు.